రైతు సోదరులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయకుడి దయ వల్ల ఇక నుంచైనా కూడా చీనీ రేట్లు కానీ, మొక్కజొన్న రేట్లు కానీ, మునగకాయల రేట్లు కానీ, అరటికాయల రేట్లు కానీ, మొత్తం అన్ని పంటలకు సంబంధించిన రేట్లు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు చీనాకాయల మార్కెట్లు ఎట్లుండాయి, ఏం కథ అనే విషయాన్ని తెలుసుకుందాము. ఈరోజు పండగ దినాన కాబట్టి చీనాకాయలు అయితే తక్కువ పోయినా కూడా, సరుకు తక్కువ పోయినా కూడా రేట్లు కూడా తక్కువ అమ్మడం జరుగుతుంది. అందుకనే ఈ చీనాకాయల రేట్లు చెప్పి మిమ్మల్ని పండగ దినాన బాధ పెట్టే కంటే సోమవారం నుంచి దయచేసి అర్థం చేసుకోండి, అందరూ సవ్యంగా చాలా అద్భుతంగా గొడవలు లేకోకుండా వినాయక చవితి చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే చిన్న చిన్న వాటికి గొడవ పడితే వినాయక చవితి పండగలోనే సందడిపోతుంది అన్నమాట. అందువల్ల ఏమి ఎవరు ఏమన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా పట్టించుకోకుండా వినాయక చవితి బాగా సక్రమంగా నిమజ్జనం చేసుకొని, ఈసారి ముందుగానే వర్షం కూడా వచ్చింది. ఎప్పుడన్నా కానీ నాకు మతికొచ్చినప్పుడు దుక్కి పల్లెల్లో కూర్చోబెడతాన్నారు వినాయకుడిని. ఇప్పుడు అట్లా దుక్కి పిల్లలలో కూర్చోబెట్టకోకుండా మన రైతులు ఇక్కడైతే మటుకు అట్లా చేస్తున్నారు కాబట్టి పల్లెలలో ఇప్పుడు అట్లా కాకోకుండా బాగా నిమజ్జనం చేసేందుకు ప్రతి ఒక్కసాట గుంతలన్నీ, చిన్న చిన్న సంపు గుంతలన్నీ మొత్తం అన్నీ నిండిపోయి ఆహ్లాదకరంగా వాటర్ వచ్చేసినాయి. అందువల్ల సక్రమంగా అందరూ జాగ్రత్తగా ఆ వాటర్లో కూడా చిన్నపిల్లలు పోకోకుండా జాగ్రత్తగా వినాయక చవితి జరుపుకోవాల్సిందిగా అందరినీ కోరడం జరిగింది. ఇక ఈ సందర్భంగా చీనాకాయల రేట్ ఎప్పుడు ముందుకు పోతాయి అనేది ప్రతి ఒక్కరి క్వశ్చన్. అందరినీ మీకోసమే వ్యాపారస్తులను కానీ మండి వాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని వినాయక చవితి శుభాకాంక్షలు చెబుతూనే చిన్నగా మన కూడా ఇన్ఫర్మేషన్ కూడా మనం, ఎందుకంటే రైతులం కాబట్టి లాగడం జరిగింది. ఏమన్నా ఎంత సరుకు వస్తుంది, ఏం కథ, ఎట్లా ముందుకు పోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడగడం జరిగింది ప్రతి ఒక్కరిని. ప్రతి ఒక్కరూ ఒక్కటే మాట చెప్తున్నారు, సరుకు మీ సైడ్ నుంచి వస్తుంది కదా, ఇంకా ఎన్ని రోజులు ఉంటుందన్నా, ఎందుకు ఇంత సరుకు వస్తుంది అని వాళ్ళు మనల్ని ఎదురు క్వశ్చన్ వేయడం జరుగుతుంది. సరుకు గన ఖచ్చితంగా అంటే దసరా గన తగ్గితే గన డెఫినెట్గా అంటే దసరాకు ఒక 10 రోజుల ముందు నుంచి, ఎగ్జాక్ట్గా నాకైతే డేట్ గుర్తులేదనుకుంటా, 27వ తేదో సెప్టెంబర్ 2 లేకుంటే కన్నా రేపు నెల 27వ తేదో దసరా పండగ అనుకోండి. అంతకు ముందు ఒక 10 రోజుల ముందు నుంచి సీనాకాయలు అమ్మడం స్టార్ట్ చేస్తాయని నాకు ఖచ్చితంగా అంటే అనిపిస్తుంది వీళ్ళ మాటలను బట్టి. ఇంకా సరుకు ఓవర్గా పోతే, ఇట్లా వినాయక చవితికి కదా పోయినట్లు కదా, ఓవర్గా పోతే కాదు పోదు 100%. ఎందుకంటే వడపలు గిడపలు పడేటోళ్ళందరూ వినాయకునికే వదిలేసారు. ఇప్పుడు ఈ పండగకే అందరూ చాలా మంది వదిలేశారు. ఇంకా దసరాకు ముందు ఉండే వాళ్ళందరూ కొంచెం గట్టిగా, ఇప్పుడు మాదిరి పోతే పోనీ పని ఇవ్వరు, అప్పుడు ఖచ్చితంగా అంటే కొంచెం గట్టిగా పట్టుకుంటారు. అందుకనే ఒక రైతు దగ్గరికి నలుగురు వ్యాపారస్తులు వచ్చినప్పుడు డెఫినెట్గా అంటే రేట్ అయితే కన్నా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కాపులు పెట్టుకునే టైము, వడపలు పట్టే టైము అన్నీ, ఎందుకంటే ఇగురు కూడా కొడుతున్నాయి ఇప్పుడు. ఈ ఇగురు కొడుతున్నాయి కాబట్టి మళ్ళీ కాయలు రాలుతాయి. లేదంటే మన వర్షం వరుసగా వారం రోజులు మంగులు ఇంగులు ఇప్పటి నుంచి ఉండేటోళ్ళు కొంచెం గట్టిగా కాయలు పసిమినేటోళ్ళు వీళ్ళు మాత్రమే నిలబడి మిగతా వాళ్ళందరూ పీకేసింటారు అన్నమాట. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా ఇప్పుడు పీకేసుకుంటారు ఎర్రగైన కాయలు అట్లాంటివన్నీ. అందువల్లనే ఖచ్చితంగా అంటే దసరాకు ఒక 10 రోజుల ముందు నుంచి, వారం ముందు నుంచి చీనాకాయలు అయితే కన్నా ఖచ్చితంగా 50,000 60,000 పోతాయని చెప్పను, కానీ ఖచ్చితంగా అంటే కన్నా 20,000 మాత్రం అమ్మవు. అవి 30,000 అమ్మచ్చు, 35,000 అమ్మచ్చు, 40,000 వరకు పోవచ్చు. అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి సరుకు ఎక్కువ ఉంది. మళ్ళీ నల్లగొండ సైడ్ నుంచి కూడా హైదరాబాద్కు మీరే చూస్తారు, గమనిస్తారు, రోజు ఎన్ని బండ్లు పోతున్నాయి, 100 బండ్లు పోతున్నాయి, 80 పోతున్నాయి, 175 పోతున్నాయి అనేది మీరే ఒక అవగాహనకు మన డైలీ వీడియోలు వస్తుంటాయి. ఇట్లా పండగలు ఏదన్నా వచ్చినప్పుడు మాత్రం ఒక 2-3 రోజులు మాత్రం వీడియోలు చేయాలంటే కూడా మనకు ఈ పండగ పైన కాన్సన్ట్రేట్ ఉంటాయి, కానీ ఆ వీడియోల పైన అంతగా ఉండదు. అది కాక రైతులను బాధ పెట్టిన వాళ్ళు అవుతాం. హ్యాపీగా పండగ చేసుకోకుండా ఈ తగ్గినాయి, ఆడ తగ్గినాయి, ఈడ తగ్గినాయి అంటే అందరినీ టెన్షన్ పెట్టినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అంటే సోమవారం నుంచి మళ్ళీ పొద్దున ఎన్ని బండ్లు వస్తాయి, ఏం కథ, సాయంత్రం రేట్లు వివరాలు కనుక్కోవాల్సి ఉంటుంది. ఏదో అనంతపురం మార్కెట్ అయితే 11 కల్లా 10 కల్లా తెలిసిపోతుంది, టక్కని వీడియో పెట్టచ్చు. మన ఛానల్ అట్లా కాదే, ప్రతి ఒక్కటి బెంగళూరు మార్కెట్ కనుక్కోవాలా, పులివెందుల మార్కెట్ అప్డేట్ రావాలా, అనంతపురం మార్కెట్ అప్డేట్ రావాలా, అన్ని మార్కెట్లకు సంబంధించింది కాబట్టి మనకు కూడా తోటల కాడ కూలోళ్ళు వస్తుంటారు 1 గంట వరకు. అందువల్ల మాత్రమే కొంచెం లేట్ అయినా 2-3 గంటలకల్లా వీడియో అయితే కంపల్సరీ వస్తుంది. ఒకవేళ ఇంకా ఏదన్నా కానీ చాలా హెవీ డ్యూటీ ఉన్నా కూడా ఖచ్చితంగా అంటే నైట్కు వీడియో పెట్టడం జరుగుతుంది. జినైన్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి భయపడేది అయితే ఏముండదు. ఖచ్చితంగా అంటే ఈ యూట్యూబ్ ఛానల్ ప్రజల కోసమే, మీకోసమే, మీ అందరి కోసమే వినాయకుడి సాక్షిగా చెప్తాను. ఎందుకంటే ఇంకోటి ఇంకోటి చెప్తే నాకేమొస్తుంది చెప్పండి, మీరే ఒక్కటి ఆలోచన చేయండి. నాకు ఉండేది ఉన్నట్టే చెప్పడం, ఏమంటే వాళ్ళు ఎంత చెప్తాంటే అంతే. మొన్న 500 టన్నులు చినాకాయలు పులివెందులకు పోవడం జరిగింది. ఇక్కడ దీంట్లో వాళ్ళైతే కన్నా మళ్ళీ నేను పదే పదే ఏమన్నా నాకు 500 చెప్పినారే, 300 టన్నులు చీనాకాయలు మాత్రమే ఇక్కడ మీరు మెన్షన్ చేసి దీంట్లో మీరు గవర్నమెంట్ యాప్లో పెట్టినారు కదన్నా, ఇక్కడ మాకు సెల్లుకు పంపించారు వాట్సాప్లో అన్ని 298 టన్నులు వచ్చినాయి, మాకు 500 అని చెప్పినారని అడిగితే, లేదన్నా ఖచ్చితంగా అంటే 500 టన్నులు ఉన్నాయి వాళ్ళు అని పదే పదే చెప్పడం జరిగింది ఆ రోజు. ఇది ఇప్పుడున్నే పరిస్థితి జరుగుతుంది. కొంచెం మనకు సపోర్ట్ చేసి రైతులందరూ కూడా మన ఛానల్ ఎంకరేజ్ చేసి మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరూ మీరు సద్వినియోగం చేసుకొని మీరు కామెంట్లు పెట్టి ప్రతి ఒక్కరు మెయిన్ కామెంట్ పెట్టాల్సింది. ఎందుకంటే మీరు కామెంట్ పెడితేనే ఎక్కడెక్కడ ఏమేమి అమ్ముతారో ఇప్పటి నుంచి మెయిన్ రేట్లు కానీ అప్డేట్ పొద్దున సాయంత్రానికి కూడా కొన్ని రోజుల్లో మారినప్పుడు కామెంట్లు పెడితే కనుక రైతులకు చాలా ఉపయోగపడుతుంది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Bye friends.